తన ముత్తాత, తాత, తండ్రి పెంచినట్లే తాను కూడా మీసాలు పెంచుతూ ప్రస్తుతం సెలబ్రిటీగా మారాడు Bhadradri Kothagudem జిల్లా దమ్మపేటకు చెందిన సూరిబాబు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండల కేంద్రానికి చెందిన వనమాల సూరిబాబు గత ఇరవై సంవత్సరాలుగా తన మీసాలను కట్ చేయకుండా పెంచుతున్నాడు. దీంతో అతని మీసాలు మూడు అడుగుల చొప్పున పెరిగిపోయాయి. అంటే అక్షరాల రెండు వైపులా కలుపుకొని ఆరు అడుగుల పొడవుకు చేరుకున్నాయన్నమాట. అయితే మీసాలను పెంచేందుకు ప్రత్యేకంగా ఎటువంటి సంరక్షణ చేయడం లేదని, ఎలాంటి ఖర్చు పెట్టడం లేదని సూరిబాబు తెలుపుతున్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే.
Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండలం. నా ఇంటి పేరు వనమాల సూరిబాబు. నాకు చిన్నప్పటి నుంచి మీసాలు పెంచుకునే అలవాటే. మా తాతల నుంచి ఉంది, కానీ వాళ్ళంతా అంతరించిపోయారు. వాళ్ళ ఫోటోలు అయితే ఇప్పుడు ఏమీ లేవు మన దగ్గర. ఓసారి ఇల్లు కాలిపోయిన కారణం సందర్భంగా ఇక అప్పటి నుంచి నేను కంటిన్యూ చేసుకుంటే వస్తూనే ఉన్నారు. ఒకసారి నా జరిపినప్పుడు ఒకసారి తీసేసాం, ఒకసారి అమ్మ జరిపినప్పుడు తీసేసాం. అప్పుడు బాగా మీసకట్ట కింద భూమి కానేది. ఇప్పుడు ఏంటంటే వయసు పెరగడంలో పోతే యాభై అరవై సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు అరవై సంవత్సరాల దగ్గర దగ్గర తలంతా ఊడిపోవటం చేయటం, ఇక నాకు కూడా ఊపిరి తగ్గుతుంది ఒకరోజు ఒక రోజుకి. దీనివల్ల అయితే ఖర్చు కానీ ఏమీ లేదు, ఎలాంటి ఖర్చు లేదు. బిడిమిక్స్ సబ్బు స్నానం పొద్దున సాయంత్రం, అదే నా ఖర్చు. కాకపోతే జనం మటుకు నాకు బాగా బాబాయ్ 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 అనే పిలుపు తప్పితే రెండో పిలుపు లేదు. వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, చిన్న లేదు, పెద్ద లేదు. వంద సంవత్సరాల ముసలోడు కూడా నేను బాబాయ్నే. అది నాతో చాలామంది చాలామంది సెల్ఫీలు తీసుకుంటారు. రైతు వారియే కానీ, పనికి వెళ్ళోళ్ళే కానీ, ఆఫీసర్లు ఎవరైనా సరే సెల్ఫీలు, ఫుల్ సెల్ఫీలు. నాకు ఎక్కడికి వెళ్ళినా నాతో సెల్ఫీలు సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. ఏదన్నా కాలువ చూస్తాకి వెళ్ళినా, చేలు వెళ్ళినా, దారేమిటి వెళ్ళినా, దారేమిటి వెళ్తున్నా ఓ ఏళ్ళు వెళ్తుంటారు. చాలామంది దారి ఏమిటి వెళ్తుంటే ఏళ్ళు వేయటం అది ఇది నా చూస్తాం చేయటం, దానివల్ల నాకు చాలా సంతోషం. అందువల్ల ఇంకా దీన్ని కంటిన్యూ చేస్తున్నా.
ఇంతలా పెరిగిన తన మీసాలను చూసిన వారంతా తన దగ్గరకు వచ్చి సెలబ్రిటీలతో దిగినట్లు సెల్ఫీలు దిగుతుంటే భలే మజాగా ఉందని సూరిబాబు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు.